మలేరియా వ్యాధిపై అవగాహన, నిర్మూలన కోసం ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25న ప్రపంచ మలేరియా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆరోగ్య కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. మలేరియా నియంత్రణ, నిర్మూలన కోసం అవగాహన కల్పించారు. ఇంటింటికి వెళ్లి పరిసరాల పరిశుభ్రత, దోమల పెరుగుదల నివారణకు సూచనలు చేశారు. నిల్వ నీటిని పారబోస్తూ కుటుంబ సభ్యులకు జాగ్రత్తలు వివరించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో medical officer doctor Maruti Subhash మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనలతో ఈ ర్యాలీని నిర్వహించామని తెలిపారు. ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి మలేరియా నివారణకు పరిశుభ్రత, దోమల నియంత్రణపై అవగాహన కల్పిస్తున్నారని చెప్పారు.
అవి చూసి మనం వారానికి ఒకరోజు వాటిని కేటాయించుకుని మనం దాన్ని తొలగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే అందరు కలిసికట్టుగా మాస్క్లు వేసుకుని దూరం పాటిస్తూ జాగ్రత్తలు. ప్రపంచ మలేరియా దినోత్సవం ఈ సందర్భంగా దోమల వల్ల వచ్చే వ్యాధుల పట్ల అవగాహన పెరగడం గురించి, అది ఎలా నియంత్రించాలి, తర్వాత ఎటువంటి చికిత్స అనేది తీసుకోవాలి, మన ఆరోగ్య కార్యకర్తలు అందుబాటులో ఉంటారు అనే విషయాన్ని తెలియజేయడం గురించి ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. దోమలు అనేవి ఎలా పెరుగుతాయి, వాటి ద్వారా వచ్చే వ్యాధులు ఏంటి, వాటి లక్షణాలు ఏంటి అనేవి తెలియజేస్తున్నారు. అయితే మనకి ఏ జ్వరం ఉన్నా కానీ అది మలేరియా కానీ డెంగ్యూ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆరోగ్య కార్యకర్తలు మన ఇంటికి వచ్చి మనకి చెప్పే జాగ్రత్తలు.